మోడీ! బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేసిన మోడీ! బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేసిన మోడీ!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! బడ్జెట్లో అన్యాయం చేసిన కేంద్ర ప్రభుత్వం! బడ్జెట్లో తెలంగాణ
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం!
వద్దురా నాయనా!
బీజేపీ పాలన!
వద్దురా నాయనా!
బీజేపీ పాలన!
వద్దురా నాయనా!
బీజేపీ పాలన!
మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరిగింది. కనీసం కొద్ది రూపాయలు కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నో విజ్ఞప్తులు చేసినా, ఎందరో కేంద్ర మంత్రులను కలిసినా, ఎందరో అధికారులను కలిసినా కానీ మన రాష్ట్రానికి రావాల్సిన నిధులను కూడా కేటాయించకుండా ముందు సున్నా కేటాయించడం మేము మా కమ్మర్పల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మన రాష్ట్రం నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. కానీ మన తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేకపోవడం నిజంగా సిగ్గుచేటు. వాళ్ళు పదవిలో ఉండడం కన్నా వాళ్ళ పదవులకు రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి తెలంగాణకు రావాల్సిన నిధులను ఎట్టి పరిస్థితులలో విడుదల చేసేదాకా మా కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తూనే ఉంటాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్రం స్పందించాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!